అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. ముందుగా అందరూ ఎలా ఉన్నారండి? చాలా లేట్ అయిపోయింది నెక్స్ట్ పార్ట్, నాకు తెలుసు. నిజంగా హెల్త్ బాగాలేదండి, ఇప్పటికి కూడా వాయిస్ ఇంకా సెట్ కాలేదు. బట్ చాలా లేట్ అయింది కదా అని నేను వీడియో చేస్తున్నాను. ఇంత లేట్ చేసినందుకు చాలా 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 సారీ. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇక నుండి మ్యాక్సిమం రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. మహాదేవపురం తదుపరి భాగం. అర్జున్ ఒక సీక్రెట్ ఆపరేషన్ కోసం ముంబై వెళ్ళాడు. ఆద్య ఏమో మెడికల్ క్యాంప్ కోసం మహాదేవపురం వచ్చింది. అక్కడ తనుని వదిలేసిన భార్గవ్ మళ్ళీ తన లైఫ్లోకి వస్తాడు. అక్కడ ఆమెకి అంతు చిక్కని పరిస్థితులు ఎదురవుతాయి. ఇక్కడి నుంచి కథలోకి వెళ్దాం. అర్జున్ ఆలోచనల నుండి బయటకు వచ్చిన మను కిషోర్ దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య, ఆఫీసర్ ఎక్కడికి వెళ్ళాడు? కిషోర్, ఎందుకురా మను? మను, నేను అక్కడికి వెళ్తాను, ఆఫీసర్ని కలవాలి, కనీసం నన్ను దూరం పెట్టడానికి రీజన్ తెలుసుకోవాలి. కిషోర్, వాడు చెప్పాడు మను, వాడు చెప్పే వరకు వెయిట్ చేయరా, వాడేదో అండర్ కవర్లో ఉన్నాడు, నువ్వు వెళ్తే కొత్తగా ప్రాబ్లమ్స్ వస్తాయి, దాంతో నీపై కోపం ఇంకా పెరుగుతుంది, ప్లీజ్ రా, నా మాట విను. మను, లేదన్నయ్య, నేను తెలుసుకోవాలి, వాడిని నిలదీస్తాను, వాడేం చెప్పకపోతే ఆ వీర్ని కలుస్తాను, నన్ను వదిలేసి వచ్చాడన్న కోపంతో వన్ ఇయర్ యూరప్ వెళ్ళాను వీడిని మర్చిపోదామని, నా వల్ల కాలేదు. ఇప్పుడు అర్జున్ చెప్పకపోతే వాడి ఫ్రెండ్ వీర్ని నిలదీసి వీరితో నిజం చెప్పిస్తాను అనగానే, బతికున్న వాడితో నిజం చెప్పించచ్చు, చనిపోయిన వాడిని ఎలా అడుగుతావు మను, వాడెప్పుడో చనిపోయాడ్రా. మను షాకింగ్గా, ఏమంటున్నావన్నయ్య? నో, వీర్ చనిపోవడం ఏంటి? కిషోర్, అవునరా నిజం, వీర్ చనిపోయాడు. ఎలా చనిపోయాడో నాకు కూడా తెలీదు. అయితే వీర్ చనిపోయాక అర్జున్ ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేశాడు. కానీ పది రోజుల తర్వాత వాడిని వైజాగ్ ట్రాన్స్ఫర్ చేశారు. డ్యూటీలో జాయిన్ అయిన సిక్స్ మంత్స్కే వీర్ చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. వాడెవ్వరికీ రెస్పెక్ట్ ఇవ్వడు. ఎవరో వీర్ని టార్గెట్ చేసి కావాలని చంపేశారు. ఎందుకంటే అప్పటికే చాలామంది బడాబాబుల కేసులు బయటకు తీసి కొంతమందిని అరెస్ట్ కూడా చేశాడు. వీర్ కేసు ఇన్వెస్టిగేషన్ వీడు ప్రైవేట్గా చేశాడు. ఆ ప్రయత్నంలో నీకేం కాకూడదని నిన్ను దూరం పెట్టుంటాడు. కొన్ని రోజులు ఆగుమను, అన్నీ సర్దుకుంటాయి అనగానే సరే అని తలూపి రూమ్లోకి వెళ్ళింది. వీర్ని తలుచుకోగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి మనస్వినికి. అర్జున్ వీరిద్దరికీ ముంబైలోనే పోస్టింగ్ ఇచ్చారు. అర్జున్ వీరిద్దరూ చాలా బిజీగా ఉండేవారు. ఒకరోజు మాల్లో నుండి బయటకు వచ్చిన మనస్వినికి రోడ్ సైడ్ బైక్ దగ్గర ఎవరో అమ్మాయితో మాట్లాడుతూ కనిపించాడు వీర్. మను రోడ్ క్రాస్ చేసి వెళ్లేలోపు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వీర్ సాబ్ అని పిలిచింది. వీర్, హే డేర్ డెవిల్, షాపింగ్ నా? నీ పని బాగుందమ్మాయి. మను, ఆ అమ్మాయి ఎవరు? వీర్, ఫ్రెండ్. మను, ఇక్కడేం చేస్తున్నావు? ఏం లేదు మను, పద అక్కడ కూర్చుందామని మాల్ లోపలికి వెళ్ళారు.
వీర్, ఏం లేదు, ఇక్కడ దగ్గరలో ఒక పార్క్ ఉంది. అక్కడ ఉన్న కాలేజ్ అమ్మాయిలు అబ్బాయిలు వస్తారు. అయితే పార్క్లో రొమాన్స్లు, హగ్లు, దాని గురించి కనుక్కుందామని. మను, ఛ, దాని గురించి ఎందుకు? వీర్, అక్కడ వాళ్ళు క్లోజ్గా ఉండే మూమెంట్స్ ఫొటోస్ తీసి ఆ ఆడపిల్లల్ని బెదిరిస్తున్నారు ఒక గ్యాంగ్. కేవలం మనీ ఒకటే కాదు, వాళ్ళు చెప్పిన వాళ్ళతో వెళ్ళకపోతే ఫొటోస్ వైరల్ చేస్తామని. దాంతో కొంతమంది అమ్మాయిలు సూసైడ్ కూడా చేసుకున్నారు. అందుకే ఆ పార్క్ని అబ్జర్వేషన్లో పెట్టాము. మను, ఇలా కూడా ఉంటారా వీర్? పాపం కదా అమ్మాయిలు. వీర్, ఉంటారు మను. క్రైమ్ చేయడానికి, డబ్బులు సంపాదించడానికి దొరికే ఏ దారి వదలరు. అందుకే అమ్మాయిలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. పబ్లిక్ ప్లేసెస్లో అలాంటి పనులు చేయకపోవడమే మంచిది. అఫ్కోర్స్ అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండాలనుకో. అవును, ఏంటి అలా చూస్తున్నావు? మనస్విని, వీర్ నువ్వెప్పుడు అమ్మాయిల్ని ఫ్లడ్ చేస్తావు కదా, కానీ ఆడపిల్లలకి ఇంత రెస్పెక్ట్ ఇస్తావనుకోలేదు, ఇంత బాగా ఆలోచిస్తావనుకోలేదు. వీర్, ఏంటి డేర్ డెవిల్, మరీ అంత వెదవననుకున్నావా? నేను డ్యూటీలో పర్ఫెక్ట్. ఏదో ఫన్ కోసం అమ్మాయిలకి సైట్ కొడతా. హలో, ఇప్పటికొచ్చి నా లైఫ్లో నేను ఒకే ఒక అమ్మాయిని కిస్ చేశాను, గుర్తుపెట్టుకో. మను, ఎవరా అమ్మాయి? వీర్, మీ ఇద్దరి పెళ్ళయ్యాక చెప్తా. వీర్ని తలుచుకోగానే ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది. నువ్వు చనిపోవడం కనీసం ఆఫీసర్ చెప్పలేదు నాకు. నిన్ను చంపిన వాడిని అస్సలు వదలకూడదు వీర్ అని ఏడుస్తూ అలానే ఉండిపోయింది మనస్విని. చాలాసేపటి నుండి పూజ గదిలోనే ఉంటారు అంజలి గారు. ఇంటికొచ్చిన శంకర్, అమ్మా భోజనానికి రా. సుహాసిని, మధ్యాహ్నం నుండి పూజ గదిలోనే ఉన్నారండి అని చెప్తుంది. ఏమైందమ్మా? అంజలి గారు పూజ గది నుండి బయటికొచ్చి, మనసేం బాలేదు శంకర్, పిల్లలు ఎలా ఉన్నారో ఎందుకో తెలియదు కానీ చిన్ని పదే పదే గుర్తొస్తుంది. శంకర్ గారు, ఏం కాదులే అమ్మా, చిన్ని కూడా సహస్ర, అభి ఉన్నారు, తనతోటి పనిచేసే డాక్టర్స్ అందరూ ఉన్నారు. ఇక అర్జున్ వాడికి ఏం కాదమ్మా, ఏం చేసినా చాలా తెలివిగా చేస్తాడు. రా భోజనం చేద్దామనగానే చివరగా దేవుడికి దండం పెట్టుకుని బయటకొచ్చి అక్కడ కూర్చుని, శంకర్ రాగానే చిన్నికి అభికి పెళ్లి చేసేద్దాం, నువ్వేమంటావు? శంకర్, అమ్మా ఆవిడ డబ్బు మనిషి అమ్మా, నా కూతురు వెళ్ళే ఇంట్లో బంధాలకి విలువ ఇవ్వాలి కానీ డబ్బుకి కాదు. ఎంతసేపు మనల్ని తక్కువ చేసి చూడాలనుకునే ఆవిడింటికి నా కూతుర్ని కోడలుగా పంపను. అది కాదు శంకర్, అభి చాలా మంచివాడు. శంకర్, సరే అమ్మా, అర్జున్ వచ్చాక ఈ విషయం మాట్లాడదాం. మహాదేవపురం. భార్గవ్ గుడి తలుపులు తెరవడం కోసం. అభి, అదేంటి గుడి తెరిచే ఉంది కదా? భార్గవ్ బాబు పెద్దయ్య గారు పిలుస్తున్నారు అని రామయ్య అక్కడికి రావడంతో తర్వాత చెప్తాను పదండి. అభి నీరజ కోసం ఆలోచించు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. Suman, congratulations Abhi. Abhi, shut up idiot, చిన్నపిల్లరా తను, ఏడేళ్ళు చిన్నది నాకన్నా.
అక్కడి నుండి వెళ్ళిన భార్గవ్, ఏంటి తాతగారు పిలిచారంట? సిద్ధాంతి గారు, రేపు గౌరీ కళ్యాణం చేయిస్తే మంచిది భార్గవ్ బాబు. భార్గవ్, ఎందుకు? రేపేం స్పెషల్ అకేషన్ లేదు కదా? ఈశ్వర్ ప్రసాద్, మంచి రోజంట. సరే తాతగారు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. సిద్ధాంతి గారు, రండి డిన్నర్ చేద్దాం. సిద్ధాంతి గారు, వద్దులే భార్గవ్ బాబు, మీరు కానియండి, వెళ్ళి వస్తాను అంటూ ఆద్య దగ్గరికి వెళ్ళారు. ఈ అనంత విశ్వంలో ఏం జరిగినా పరమేశ్వరుని ఆజ్ఞ లేకుండా జరగదు అని తన తలపై చెయ్యి వేసి దీవించి వెళ్ళిపోయారు. భార్గవ్, లైట్ తీసుకే ఏంజల్, ఆయన అలానే మాట్లాడతారు, రండి డిన్నర్ చేద్దాం అనగానే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయ్యారు. డిన్నర్ కంప్లీట్ అయ్యాక సుమన్, భార్గవ్ ఇంకా మేము వెళ్తాం. అభి, ఒకసారి నీరజని చూసి వద్దామనగానే అక్కడికి వెళ్ళారు. తనని చూసి, ఇందాకేదో చెప్తూ మధ్యలో ఆపేశావు కదా, అదేంటి? గుడి తలుపులు తెరవడం ఏంటి? ప్లీజ్ భార్గవ్, దానికి నీరజ్కి సంబంధం ఏంటి? భార్గవ్, కిందకి పదండి చెప్తాను. కింద అందరూ కూర్చున్నారు. అభి, ఇప్పుడు చెప్పు. ఆ విషయం నాకు కూడా పూర్తిగా తెలియదు, కానీ మా ఊరి అడవిలో ఒక శివాలయం ఉంది. అది కొన్ని సంవత్సరాలుగా మూసి ఉంది. దానికి కారణం ఏదో శాపం అని విన్నాను. మధుసూదన వర్మ వంశంలో పుట్టిన మొదటి ఆడపిల్ల ఆ గుడి తలుపులు తెరవగలదు. తనే నీరజ. ఆ గుడి తలుపులు తన ఇష్టప్రకారం మాత్రమే తెరవాలి. ఎవరు బలవంతంగా ప్రయత్నించినా వ్యర్థం. అయితే గుడిలో చాలా విలువైన సంపదతో పాటు ఎంతో మహిమగల పరమశివుని ధనస్సు త్రిశూలం ఉంది అంటారు. ఆ గుడిలో కాలరుద్ర మహాదేవుణ్ణి అభిషేకిస్తే స్వయంగా పరమేశ్వరుణ్ణి అభిషేకించినట్టు. అయితే లింగం ఎవరికీ కనిపించదు. చాలా భక్తి శ్రద్ధలున్నవారు మాత్రమే లింగాన్ని చేరుకోగలరు. దానికి చాలా నియమాలున్నాయి అంటారు. సుమన్, ఒకవేళ ఎవరైనా గుడి లోపల ఏముందో చూడడానికి వెళ్ళాలనుకుంటే? భార్గవ్, అనుకుంటే ఏంటి, అనుకున్నారు, ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. రెండు సర్పాలు కాపలాగా ఉంటాయి. అంతేకాదు వాటిని దాటి కూడా లోపలికెళ్తే అడవిలో బ్రతికే ఒక గిరిజన తెగవాళ్ళు చంపేస్తారు. ఎందుకు? శివాని, ఆ గుడికి శాపాన్ని పెట్టింది వాళ్ళ జాతమ్మాయి. అందుకే ఎవరైనా గుడి సరౌండింగ్స్లో ఉంటే నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. శ్రావణి, మేము ఆ గుడి చూడొచ్చా? తప్పుగా అనుకోకండి, అంత చరిత్రున్న గుడిని దూరం నుండి చూసి దండం పెట్టుకుంటాం. భార్గవ్, ఖచ్చితంగా. మీరు ఇంకో ఫైవ్ డేస్ ఉంటారు కదా, ఒకరోజు వెళ్దాం. శ్రావణి, మరి ఆ అమ్మాయిని ఒప్పించి గుడి తలుపులు తెరిపించచ్చు కదా, గుడి తెరిస్తే మంచిదే కదా. శివాని, మంచిదే, కానీ దానికి ఇంకా సమయం ఉంది. ఒకవేళ గుడి తలుపులు తెరిచినా చాలా నియమాలున్నాయి. ముఖ్యంగా మా రెండు కుటుంబాల వారసులు అక్కడుండాలి. కానీ మా కుటుంబాలు ఎప్పుడూ కలవవు. అంతేకాదు ఆ గుడి సొత్తుపై దుర్మార్గుల కన్నుంది. భార్గవ్, రవి, ఆద్య సహస్ర ఎక్కడా? అంతలో బయట నుండి ఆర్పులు వినిపిస్తుంటే బయటికెళ్తారు. అక్కడ జరిగేది చూడగానే ఒక్క క్షణం భయం పుడుతుంది అందరిలో. భార్గవ్ అయితే అది చూసి కంప్లీట్గా షాక్ అయ్యాడు. ఒక రాబందు ఆద్య మీద దాడి చేస్తూ ఉంటుంది. ఆద్య ఎటు వెళ్తే అటు అది కూడా వెళ్ళి తనని గోళ్లతో గాయపరుస్తూ ఉంటుంది.
భార్గవ్ ముందుకు వెళ్దామనుకుంటే చాలా ఫోర్స్గా గాలి వీస్తుంది. భార్గవ్ అటు వెళ్తాడు. గాలికి నిలదొక్కుని వెళ్ళినా అది భార్గవ్ని చూసి దాని రెక్కలతో కొట్టగానే చాలా దూరం పడతాడు. అక్కడున్న వాళ్ళందరూ భయంగా వెనక్కి జరుగుతారు. మళ్ళీ లేచి ఆద్య దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆద్య మాత్రం భార్గవ్కి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. తన వాయిస్ అక్కడున్న ఎవ్వరికీ వినపడట్లేదు. అది మళ్ళీ భార్గవ్ మీద దాడి చేస్తుంది. మిగిలిన వాళ్ళు ఎవరూ ముందుకెళ్దామని ప్రయత్నించగా ఫోర్స్గా వచ్చే గాలికి వెనక్కి పడుతున్నారు. అక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. మళ్ళీ లేచిన భార్గవ్ ఆద్య దగ్గరికి వెళ్తుండగా మళ్ళీ ఆ పక్షి వెనక్కి వచ్చి ఆద్య మీద దాడి చేస్తుంది. గాలి ఫోర్స్గా ఒకేసారి వీచేసరికి అక్కడ ఎవ్వరికీ ఏం కనిపించదు. భార్గవ్ మాత్రం వెనక్కి పడిపోతాడు. ఆద్యని వెతుకుతూ గాలి వస్తున్న వైపు భార్గవ్ వెళ్తాడు. సడన్గా అక్కడ వాతావరణం గాలి ఆగిపోయి మామూలుగా మారిపోతుంది. ఏమీ కనిపించకపోయినా అటే వెళ్తున్న భార్గవ్కి ఆద్య నడుస్తూ కనిపిస్తుంది. ఎంత పిలిచినా పలకకుండా ఏదో ట్రాన్స్లో నడుస్తున్న ఆద్య వెనకాల వెళ్తాడు. మిగిలిన వాళ్ళు కూడా ఆద్యని వెతుకుతూ వెళ్తారు భార్గవ్ వెనకాలే. ఒక చీకటి ప్రదేశం, పూజ చేసిన పెద్ద కాళీమాత విగ్రహం. ఆ ప్లేస్ అంతా రాబందులు గబ్బిలాలు ఎగురుతూ ఉంటాయి. అక్కడ ముగ్గులో కనిపిస్తున్న ఆద్యని చూసి, రావే చిలక, ఈ క్షణం కోసమే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను నేను. అక్కడ పక్కనున్న వ్యక్తి ఎందుకు ఆ అమ్మాయి కోసం అంత ఆరాటపడుతున్నారు? నిజంగా ఆ అమ్మాయి వల్ల మనకి నిధి దొరుకుతుందా? గుడిలో ఉన్న నిధి ఆ అమ్మాయి వల్ల మాత్రమే మన సొంతం అవుతుంది. నాకు దేవతలతో సమానమైన శక్తి సొంతమవుతుంది. ఆలయం తలుపులు తెరుచుకోబోతున్నాయి. దానికి ఎంతమంది ప్రాణాలు బలైపోతాయో. ఆ అమ్మాయిని కాళీమాతకి బలివ్వబోతున్నాను. గౌరీ అంశలో పుట్టిన తనని నీకు బలివ్వబోతున్నాను మాత అని అక్కడున్న కుంకుమ కాళీమాత విగ్రహంపై వేసి భయంకరంగా నవ్వుతాడు. రావే చిలక రా అంటుండగా భార్గవ్ ఆద్యని ఆపడం ఆ ముగ్గులో కనిపిస్తుంది. ఈ భార్గవ్ని ఆపాలి, వాడి దగ్గర నాకు తెలియని ఏదో శక్తి ఉంది, అది నా మాయని ఆపుతుంది. వెళ్ళు గరుడా, వాడిని చంపేయ్ అనగానే ఒక పెద్ద పక్షి చుట్టూ మండుతూ పైకెగురుతుంది. అప్పుడే అక్కడికి అభి కూడా వస్తాడు. భార్గవ్, తను ఎక్కడికి వెళ్తుంది? భార్గవ్, ఇదేదో మాయలా ఉంది అభి, తనకి తెలియకుండానే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అభి, అంటే ఏంటి? భార్గవ్, like hypnotise. వెంటనే వీళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆద్య ఎదురుగా వెళ్ళి పిలుస్తారు. అయినా తను పలకకుండా వాళ్ళ పక్క నుండి వెళ్తుండగా భార్గవ్ తనని చేయి పట్టుకుని వెనక్కి లాగి, ఎక్కడికి వెళ్తున్నావు ఏంజల్? ఏం మాట్లాడకుండా ఎటో చూస్తున్న తనని కూర్చోపెట్టి తనతో మాట్లాడుతుండగా ఒక రాబందు భార్గవ్పై దాడి చేస్తుంది. దాన్ని తోసి ఆద్యని ఎత్తుకునేలోగా మళ్ళీ భార్గవ్ని తోసేస్తుంది. మండుతున్న దాన్ని చూడగానే చాలా వింతగా అనిపించింది భార్గవ్కి. పడిపోయిన భార్గవ్ మళ్ళీ లేచి ఆద్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు. వాళ్ళ చుట్టూ నల్ల మబ్బులు కమ్మి ఒక్కసారిగా వాతావరణం మొత్తం గంభీరంగా చీకటిగా మారింది.
అది మళ్ళీ ఆద్య దగ్గరికి వెళ్తుంటే భార్గవ్ని రెక్కలతో కొడుతుంది. వెనకాలున్న అభి పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. పరిగెత్తుకొచ్చిన మిగిలిన వాళ్ళు అక్కడ జరుగుతుంది నమ్మలేక అక్కడే ఆగిపోయారు. ఎన్నిసార్లు పడిపోయినా భార్గవ్ ఆద్యని వదల్లేదు. అది గోళ్లతో దాడి చేస్తుంది. దాని చుట్టూ మంటలు ఉండడం వల్ల ఆ వేడి భార్గవ్ తాళలేకపోతున్నాడు. ఇక భార్గవ్ కింద పడుతుండగా ఆద్యని రెండు కాళ్లతో పైకి లేపింది ఆ పక్షి. ఇంతలో అక్కడికి వచ్చింది ఒక పాము. పడగ విప్పి పైకి లేచి తోకతో ఆ పక్షిని కొట్టగానే ఆద్యను వదిలేసింది. భార్గవ్ లేచి ఆద్యను పట్టుకున్నాడు. తన మెడలో ఉన్న రుద్రాక్షమాల ఆద్య మెడలో వేస్తాడు. వెంటనే కాన్షియస్ అయ్యి పిచ్చిచూపులు చూస్తూ అక్కడ జరిగేది చూసి భయంతో భార్గవ్ని గట్టిగా పట్టుకుంది. భార్గవ్, ఏం కాలేదుమా, టెన్షన్ పడకు అని తనని హత్తుకున్నాడు. సడన్గా ఆ పక్షి పాము మెడపై పట్టుకుని ఎగురుతుంది. ఆద్య ఏడుస్తూ నాగేంద్రని వదిలేయ్ ప్లీజ్, నాగేంద్రని వదిలేయ్ అని ఏడుస్తుంది. ఆద్య మాటలకి భార్గవ్ షాక్ అయ్యాడు. అంత భయంకరమైన పరిస్థితిలో ఉండి కూడా ఒక పాము కోసం ఆద్య ఏడవడం వింతగా అనిపించింది. ఆ పక్షి పాముని విసిరి కొట్టగానే ఎగిరిపడిన పాముని చూసి కళ్ళు తిరిగి పడిపోయింది ఆద్య. అప్పుడే ఆ పక్షి కూడా నేల కొరిగింది. ఆద్యను ఎత్తుకుని ఇంటికి తీసుకెళ్లి శివాని రూమ్లో పడుకోబెట్టాడు భార్గవ్. ఆద్య దగ్గర కూర్చుని తన ఫేస్ వెట్టవలతో తుడిచాడు. ఏం జరుగుతుంది ఏంజల్? నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి ప్రమాదంలోకి నెట్టానా? అసలేంటి వింత? చిన్నప్పటి నుండి నేను ఎప్పుడూ చూడలేదు ఇలాంటిది. ఎటువంటి మాయది అనుకుని ఆద్యని చూసి తన నుదుటిపై కిస్ చేసి కిందకి వెళ్తాడు. ఇక్కడ డాక్టర్ బ్యాచ్ మొత్తం షాక్లో ఉన్నారు. హాల్లో అందరూ అయోమయంగా కూర్చునున్నారు. జరిగింది ఎవరికి డైజెస్ట్ అవ్వట్లేదు. ఇలా జరిగిందని ఎవరైనా చెప్తే కనీసం నమ్మరు వాళ్ళు. అలాంటిదేదో సినిమాలో చూసిన దృశ్యం కళ్ళ ముందు చూసేసరికి కోలుకోలేకపోతున్నారు. సహస్ర అయితే ఫుల్ ఏడుస్తూనే ఉంది. సుమన్, సహస్ర ప్లీజ్ కంట్రోల్ అవ్వు, ఆద్య సేఫ్గానే ఉంది కదా. రేఖ, అసలు ఏం జరుగుతుంది? చాలా భయం వేసింది సార్. అంత చిన్న బర్డ్ ఆద్యను అలా ఎలా లిఫ్ట్ చేసింది? అభి, ఆ పక్షి అంతలా కొట్టినా భార్గవ్ ఆద్యని అస్సలు వదల్లేదు. రోహన్, అవును సార్, బ్రో కొంటి నిండా చాలా దెబ్బలు తగిలాయి, ట్రీట్మెంట్ చేయాలి, పక్షి గోళ్ళు కదా. అభి, అవును. సహస్ర, అసలు ఆద్య బయటికి ఎందుకు వెళ్ళింది? సార్, మీరు బయటికి వెళ్ళాక మాట్లాడుకుంటూ ఉండగా అక్కడున్న ఫొటోస్ చూసి సడన్గా శివగారు అంటూ బయటికి పరిగెత్తింది. నేను బయటికి వెళ్ళేసరికి ఆ పక్షి ఆద్య మీదకి వచ్చింది. సుమన్, అసలు ఆద్యని హిప్నటైజ్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? అభి, ఆద్యని హైదరాబాద్ పంపేద్దామా అనగానే అభి ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన అభి, మావయ్య బావున్నాం, పడుకున్నట్టుంది. సరే మావయ్య మీరు కూడా పడుకోండి, గుడ్ నైట్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆద్య లిఫ్ట్ చేయట్లేదని మావయ్య చేశారు. భార్గవ్ ఒప్పుకుంటాడా సుమన్? ఈ టైంలో ఆద్యని మనతో గెస్ట్ హౌస్కి కూడా పంపడు. నాకైతే ఆద్య ఇక్కడ ఈ ఊర్లో ఉండడం సేఫ్ కాదనిపిస్తుంది. ఆ ఒక్క మాటతో డాక్టర్ బ్యాచ్కి ఫుల్ క్లారిటీ వచ్చింది ఆద్య భార్గవ్ రిలేషన్ గురించి. కానీ ఎలా అన్నది అర్థం కావట్లేదు. రోహన్, హైదరాబాద్ వెళ్ళాక కూడా ఇలా జరిగితే? రేఖ, పెద్ద సెన్సేషనల్ న్యూస్ అవుతుంది. ఫొటోస్, వీడియోస్. విశ్వ, లేదు ఏం కనిపించదు అనగానే అందరూ విశ్వ వైపు తిరిగారు.
వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి చూపించాడు. అందులో చీకటి తప్ప వాళ్ళకేం కనిపించలేదు. మిగిలిన వాళ్ళు మాత్రం కనిపించారు. ఏంటి వింత అని ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అప్పుడే భార్గవ్ ఫోన్ మాట్లాడుతూ కిందకొస్తాడు. ఉసే మత్ చోడో, I want know every move. మొత్తం ఊరంతా చెక్ చేయి, ఎవడైనా వింతగా కనిపిస్తే లాక్కున్రా, మాట వినకపోతే చంపే జాఫర్ అని కాల్ కట్ చేశాడు. నేను బయటికి వెళ్తున్నాను, ఈ రోజుకి ఇక్కడే స్టే చేయండి, ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది, టెన్షన్ పడద్దు. అప్పుడే హరి లోపలికొస్తాడు. హరి, రూమ్స్ రెడీ చేయించు. హరి, ఆద్యకి ఎలా ఉంది బావా? భార్గవ్, పడుకుంది, తెలియట్లేదు ఏం జరుగుతుందో. సహస్ర, ఆద్య దగ్గర పడుకో, భయపడకు, తనని అస్సలు ఒంటరిగా వదలొద్దు. అండ్ రేపు మీ అందరినీ హైదరాబాద్ పంపిస్తాను, ఎవరూ టెన్షన్ పడకండి. అభి, ఆద్య కూడానా? భార్గవ్, హా తను కూడా. ముందు తనకేమైందో తెలియాలి, అప్పుడు వెళ్దురు. మ్యాక్స్ రేపు ఈవినింగ్కి వెళ్ళిపోదురు, రేపు మార్నింగ్కి చాపర్ వస్తుంది, don't worry. Abhi, okay Bhargav. Hari, బావా నీతో మాట్లాడాలి. శివాని చెప్పింది ఆద్యని నైట్ టైం జాగ్రత్తగా చూసుకో అని మొన్న ఇంటికి వచ్చినప్పుడు. శివానీకి ఏమైనా ఈ విషయం తెలిసేమో. భార్గవ్, సరే నేను ఇప్పుడే గుడికి వెళ్తాను. కళ్యాణానికి అరేంజ్మెంట్స్ పూర్తయ్యాయా? హరి, ఇందాకే అయ్యాయి. ఓకే, అందరూ జాగ్రత్త హరి, ముఖ్యంగా ఆద్య నీరజ. ఓకే గైస్, నేను మళ్ళీ కలుస్తాను. బయటికి వెళ్ళాడు. కార్ డ్రైవ్ చేస్తూ ఇంత జరుగుతుంటే తాతెట్టెళ్ళారు, ఇక్కడ ఏం జరుగుతుందో ఆయనకు ముందే తెలుసా? ఇందాక సిద్ధాంతి చెప్పిన మాటలకి మీనింగ్ ఏంటి, ఆద్య ఎందుకు అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. గుడికి వెళ్ళిన భార్గవ్కి అక్కడ హడావిడి చూసి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, comment, share and subscribe to Aviyan Story World. Thanks for watching.